Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.
Welcome to SASTV. నేను మీ అభిజిత్. మనతో పాటు శరణి ఉన్నారు, వారితో మాట్లాడదాం. ప్రధానంగా VRC స్కూల్ని అప్గ్రేడ్ చేస్తూ ఇప్పుడు ఏదైతే కీలక బాధ్యతలు తీసుకున్నారో ఈ బాధ్యతల గురించి మాట్లాడదాం. మేడం, VRC స్కూల్కి సంబంధించి మరి అత్యున్నత బాధ్యతలు అని చెప్పొచ్చు, వీటిని మీకు అప్పగించారు నారాయణ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
VR school ఇనిషియల్గా నేను వచ్చి నాన్నగారు ఈ రెస్పాన్సిబిలిటీ నువ్వే తీసుకోవాలి, దీన్ని ఒక ప్రాపర్ CBSE school లాగా CBSE international స్ట్రక్చర్లో అప్గ్రేడ్ చేయాలి అని చెప్పినప్పుడు నేను స్కూల్ దగ్గర లోపలికి వచ్చి చూసిన వెంటనే నాకు అసలు అర్థం కాలేదు, దీన్ని ఎలా అప్గ్రేడ్ చేస్తారు, ఒక 5 ఏళ్ళ నుంచి మూసేశారు ఈ స్కూల్ని అని అనిపించింది. కానీ దాని తర్వాత NCC వాళ్ళు దీన్ని CSR యాక్టివిటీగా చేస్తున్నారు, చాలా స్పీడ్గా చేస్తున్నారు వర్క్స్, చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మేము ఎప్పటికప్పుడు గైడ్ చేస్తున్నాం. అండ్ ఈరోజు మీరు చూసేటట్టయితే ఫర్నిచర్ వచ్చేసింది, ఇంటరాక్టివ్ టీవీస్ వచ్చేసాయి అండ్ లెగో వాల్స్ రెడీ అయిపోయాయి. అట్మోస్ట్ స్కూల్కి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ ఈరోజు ఈ స్కూల్లో ఉన్నాయి. Best of the best furniture ఈ స్కూల్లో ఉంది. అండ్ తప్పకుండా ఈ స్కూల్ని ఒక రోల్ మోడల్గా చేయాలి. ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం. సో ఖచ్చితంగా ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఫీల్ తేవాలి. ప్రతి ఒక్క స్టూడెంట్ ఈ స్కూల్ ఎంటర్ అయినప్పుడు వెళ్ళిపోయేంత దాకా ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్, ఒక పాజిటివ్ హ్యాండ్ హోల్డింగ్ ఉండాలి అని మా నాన్నగారు చెప్పారు. అండ్ ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతాను.
అలాగే ఇక్కడ తీసుకుంటే ప్రధానంగా పేదల మీద కాన్సన్ట్రేట్ చేశారు. ఎవరైతే అత్యంత పేదరికంలో ఉన్నారో వాళ్ళనే సచివాలయాల ద్వారా రిక్రూట్ చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి పేదవాళ్ళకే ఎడ్యుకేషన్ ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. సో దీనికి ప్రధాన కారణం ఏంటి?
మా నాన్నగారు VR స్కూల్లో చదివారు. మా నాన్నగారు ఈ స్టేజ్కి వచ్చారంటే తప్పకుండా చదివిన స్కూలే. అండ్ ఎంతోమంది నిరుపేదలు తప్పకుండా మంచి ఎడ్యుకేషన్ కావాలి, మంచి ఫెసిలిటీస్ ఉన్న స్కూల్కి వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ డెఫినెట్గా వాళ్ళ సంపాదన లేకపోవడంతో వాళ్ళు రీచ్ అవ్వలేరు. సో మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఒకే లక్ష్యంగా పెట్టారు, ప్రతి ఒక్క నిరుపేదకి ఖచ్చితంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండాలి. నిరుపేదలకి ఒక స్కూల్, VR school అన్నది one of the oldest school, one of the most prestigious school nellore లో. So అదే స్కూల్ నిరుపేదలకి ఇస్తే అప్గ్రేడ్ చేసి మంచి ఎడ్యుకేషన్, మంచి క్వాలిటీ, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళు కూడా చాలా సంతోషంగా అవుతారు, వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు అవుతారు అని సంకల్పంతో చేశారు మా నాన్న.
రైట్ మేడం, అలాగే టీచింగ్ అనేది ఒక పెద్ద టాస్క్. అంటే మీరు అన్నట్టు డిజిటల్ ఎడ్యుకేషన్ అంటే దానికి కొంత ఎక్స్పీరియన్స్ అయితే కావాలి. ఇప్పుడు రిక్రూట్ చేసుకునేటువంటి టీచర్స్ కొత్తగా రిక్రూట్ చేసుకోవడం జరుగుతుందా, లేదంటే మనకు ఉండేటువంటి టీచర్స్నే ఇక్కడికి తీసుకురావడం జరుగుతుందా? వాళ్ళకి ఏమైనా ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ లాంటిది ఏమైనా ఇవ్వడం జరిగిందా?
Throughout the year n number of trainings plan చేసాము. సో గవర్నమెంట్ టీచర్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీగా especially primary and high school training జరుగుతుంది. అండ్ మేము కూడా ఒక హెల్పింగ్ హ్యాండ్ ఇస్తాం. అదేవిధంగా ప్రైవేట్ టీచర్స్ని కూడా మేము ఎన్రోల్ చేస్తున్నాం, ఐడెంటిఫై చేస్తున్నాం. సో ఒక చైల్డ్కి proper hand holding, proper knowledge రావాలి అంటే, అసలు పాఠాలు అర్థం అవ్వాలి అంటే ఒక మంచి టీచర్ చాలా అవసరం. అండ్ ఎస్పెషలీ డిజిటల్ టీవీ అనేది ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ఉంది, ల్యాబ్స్లో ఉంది, ప్రతి ఒక్క దగ్గర ఉంది. సో ఖచ్చితంగా టీచర్కి అర్థం అవ్వాలి. టీచర్కి ఎప్పుడైతే కాన్సెప్ట్ అర్థమైందో టీచరే చెప్పగలడు. సో 100% క్వాలిటీ దగ్గర ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లే. నాన్నగారు ఒకటే చెప్పారు, నాకు ఈ స్కూల్ ఒక రోల్ మోడల్గా చేసి చూపించాలి అంతే అని. సో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదు.
అలాగే 1000 మంది విద్యార్థుల్ని మీరు దత్తత తీసుకున్నారని చెప్పి చెప్తున్నారు, కరెక్టేనా? సో ఇది కంటిన్యూ అవుతుందా?
తప్పకుండా కంటిన్యూ అవుతుందండి. నేను P4 initiative support చేస్తాను. అండ్ 100% వాళ్ళ ఫైనాన్షియల్ దగ్గర నుంచి, వాళ్ళ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి నేను ఇంకా మా నాన్నగారు అంటుంటాం.
రైట్ మేడం, అలాగే చివరిగా విలేకరులు కూడా చాలామంది ఉన్నారు తమ పిల్లల్ని చేర్చాలని. అటువంటి వాళ్ళ కోసం, విలేకరుల కోసం ఏమైనా ప్రత్యేకంగా ఒక 10% ఏదైనా చేసేటువంటి అవకాశం ఉందా నాన్నగారితో మాట్లాడి స్పెషల్గా విలేకరుల కోసం?
నేను తప్పకుండా మాట్లాడతానండి, తప్పకుండా మాట్లాడి మీకు త్వరలో చెప్తాను. Thank you. Thank you.
So తప్పకుండా ఒక మంచి స్కూల్గా తీర్చిదిద్దే క్రమంలో ముందుకు సాగుతున్నాం. ఎట్టి పరిస్థితులు కూడా రానున్న రోజుల్లో ఇది ఒక అత్యున్నతమైనటువంటి స్కూల్గా సాగుతుంది. ఖచ్చితంగా అటువంటి గుర్తింపు తెచ్చుకుంటుంది. అందుకు తన వంతు ప్రయత్నం చేస్తానంటున్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, నరాల బలహీనత, టైఫాయిడ్, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు: విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఫిట్స్, జాండీస్, రక్తహీనత, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. Phone number 7013809996.